హాయ్ అండి, welcome to my channel. దొండకాయ పల్లి ఫ్రై చేస్తున్నా. దొండకాయలు పావు కేజీ తీసుకొని కడిగి పెట్టుకున్నా. పల్లీలు ఒక కప్పుడు తీసుకున్నా. ఉల్లిపాయ ఒకటి, కొత్తిమీర కొంచెం తీసుకున్నా. 3 ఎండుమిర్చి తుంచి పెట్టుకున్నా. కరివేపాకు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, 20 దాకా ఎల్లిపాయ రెబ్బలు కచ్చా పచ్చా దంచి పెట్టుకున్నా. దొండకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నా. అట్లనే ఉల్లిపాయ కొత్తిమీర కూడా కడిగి కట్ చేసి పెట్టుకున్నా. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె స్టవ్ మీద పెట్టుకుందాం. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ సరిపోకుంటే తర్వాత పోసుకుందాం. పల్లీలు ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు వేగినాయి. ఇవి ఒక గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసిన దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి వేగేంత వరకు కలుపుకోవాలి. దొండకాయ ముక్కలు వేగినాయి. ఇవి ఒక గిన్నెలో వేసుకుందాం. ఈ దొండకాయ పల్లి వేపుల్లోకి సాంబార్ అయినా రసమైనా చారైనా అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మిగిలిన దొండకాయ ముక్కలు కూడా వేసుకొని వేగనివ్వాలి. ఇవి కూడా వేగినాయి. వీటిని తీసి ప్లేట్లో వేసుకుందాం. ఆయిల్ తక్కువ ఉంది కదా, మళ్ళా కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్లో ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు జీలకర్ర, దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపోయేంత ఉప్పు, పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇందులోనే పల్లీలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పొడి, ధనియాల పొడి, కారం కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసిన దొండకాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. దొండకాయ కూర ఎప్పటికీ ఒకే విధంగా కాకుండా ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది కూర. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. మూత తీసి చూద్దాం. దొండకాయ ముక్కలు చక్కగా మగ్గినాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. అయిపోయిందండి దొండకాయ పల్లి ఫ్రై. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.